హలో అండి, ఈరోజు టాప్కి హ్యాండ్స్ లాంగ్ అయిపోయినాయి, షార్ట్ చేయండి అని అడిగారు. అయితే హ్యాండ్స్ 17 ఉన్నాయి, నేను 11 ఇంచెస్ చేశాను. అలాగే హ్యాండ్స్కి పట్టీ ఉంటుంది కదా బార్డర్ లాగా, ఈ బార్డర్ అనేది హ్యాండ్స్ షార్ట్ చేసి వేయమన్నారు. ఇలా హ్యాండ్స్కి బార్డర్ కట్ చేసుకోవాలి. ఇలా 2 పీసెస్ లాగా వస్తాయి కదా, ఈ 2 పీసెస్ని మిడిల్ వన్లో చూసుకొని మార్కర్తో అయినా చాక్ పీస్తో అయినా మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకున్న పీస్ అనేది మన హ్యాండ్స్కి మిడిల్లో చూసుకుంటూ జాగ్రత్తగా కుట్టుకోవాలి. మెల్లమెల్లగా కుట్టుకోవాలండి, ఎందుకంటే కింది క్లాత్ అనేది స్టిచ్ అయిపోకుండా చూసుకోవాలి. ఇలా కుట్టుకున్నాక అటు సైడ్ కూడా అలాగే కుట్టుకోవాలి, సేమ్ ఇదే విధంగా. ఆ తర్వాత టాప్కి స్ట్రేట్గానే ఫోల్డ్ చేసుకుంటూ టాప్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్కి లాంగ్ హ్యాండ్స్కి షార్ట్ చేసి బార్డర్ వేయడం ఇది. ఇలానే సేమ్ రెండో హ్యాండ్కి కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. అంతే అండి. Thank you for watching. Please subscribe to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.